చట్టానికి విరుద్ధంగా గో వదశాలకు తరలిస్తున్న సందర్భంలో అనేక సంవత్సరాలుగా గోవులను రక్షించేటువంటి ఒక ధర్మ కార్యం కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి బజంగ దళ కార్యకర్త సోను సింగ్ ప్రశాంత్ సింగ్ పై ఎంఎం పార్టీ గుండాలు కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక దుర్మార్గమైన చర్య ప్రభుత్వము చేయాల్సిన పనిని ప్రభుత్వము పోలీసులు చేయలేని పరిస్థితుల్లో గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్టంలో అనేక సంవత్సరాలుగా బజంగ్ దళ కార్యకర్తలు గోరక్షకులు గోవులను రక్షించడం ఒక బాధ్యతగా చట్టానికి లోబడి వివరిస్తా ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా భాగ్యనగర్ లో ఇది మొదటి సంఘటన కాదు గతంలో సంజయ్ అనేటువంటి ఒక కార్యకర్త బజరంగతల కార్యకర్త మీద కూడా హత్యాయతం చేయడం జరిగింది ఆమె కింద పడేసి కారు మెహికల్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే చావు భక్తుల మధ్య ఇదే హాస్పిటల్లో కొన ఊపిరితో ఉండి ఇలా ప్రాణాల నుంచి బయటపడ్డాడు కాదు ఇది మొదటి సంఘటన కాదు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి గోవద నిషేధ చట్టం అనేది ఉంది అది దాని పాలకులు గుర్తించాలి గోవద నిషేధ చట్టాన్ని అమలు చేస్తే మాకు తురుకోల ఓట్లు పోతాయని చెప్పి ఇవాళ పాలకులు భయపడుతున్నారు ఎంఐఎం పార్టీకి వత్తాసు వెళ్తున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా ఎంఐఎంకు వత్తాసు వెళ్ళినప్పుడు ఎంఐఎం గుండాలు రెచ్చిపోయి హత్యలు దోపిడీలు మానభంగాలు అనేక రకాలుగా ఆగడాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంఏ పార్టీ గుండాలు చేశారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలనలో అంతకంటే ఘోరమైనటువంటి సంఘటన జరుగుతుంది నిన్ననే నిజామాలో తెలిసి ప్రమోద్ అనేటువంటి వ్యక్తిని ఇలా ఎంఏ పార్టీ గుండా ఏ విధంగా హత్య చేసినది ఇది మొదటి సంఘటన కాదు ఇది ఒకటి ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు ఇవాళ ప్రభుత్వము చేయలేదు కాబట్టే ఇవాళ గోమాతను భారతీయులు అందరూ కూడా భారతీయులందరూ కూడా ఒక తల్లిగా ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి ప్రతి భారతీయుడి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలే దైవంగా భావించాలే ఇస్లాంలో గోమాతను వధించుమని ఎక్కడైనా ఉన్నదా నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి లేకుంటే మీ తల్లిని కూడా మీరు నరుక్కుంటారంటే దానికి ఏం చేయలే మేము అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి బీఫ్ తింటే మజా ఉంటదని చెప్పి ప్రసంగాలు చేసే ఉన్నప్పుడు సమాజం కింద ఉంటది ఇలా మళ్ళీ చెప్తాను నేను ఇస్లాంలో గోవను వధించు లేదు గోవును తల్లిగా భావించు చెప్పి ఆర్తీయ సనాతన ధర్మం అని చెప్తున్నది మీరు ఇదే గోమాతను ఈ విధంగా వధిస్తే మీ తల్లిని మీరు నరుక్కున్నట్టే అట్లా నరుక్కోడానికి సిద్ధమైతే మీ ఇష్టం అది మీ కర్మ మీ వికేత వదిలేస్తుండే మరి వాళ్ళ ఎండో సహనం ఓ సహనానికి అర్థం ఉంటుంది కానీ దానికి ప్రభుత్వం ప్రికితనంగా భావిస్తే కితం ఉంటుంది ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి గోశాల పెడతా గోశాలలు ఎందుకు పెడుతున్నావు గోశాలలు నువ్వు ఫస్ట్ గోశాల గోవాల నిషేధ చెట్టాన్ని అమలు చేయి ఇవాళ మీరు అమలు చేయకుంటే మా తల్లిని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా దైవాన్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా ధర్మాన్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తే ఎవరైతే అవమానపరుస్తుండో ఎవరైతే వధిస్తుండో వాడు మంచివాడైపోయాడు ఎవరైతే చట్టాన్ని కాపాడాలని చెప్పి చట్టానికి అనుగుణంగా పోలీసులకు ప్రభుత్వాన్ని సహకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు అవుతుంటాయి ఇవాళ పోలీసు ప్రెస్ పెట్టింగ్ పెట్టి ఏం నేను దయచేసి మీడియా యాజమాన్యం విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి తప్పుడు ప్రచారాలు ప్రచారం చేయకండి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీసు వాళ్ళు చెప్పినంత అబద్ధం జుబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ హిందువులందరూ అందరూ ఓటు బ్యాంక్ మారుతున్నారు కాబట్టి ప్రభుత్వం పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి మీద ఒక గో రక్షకుని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది దాని మీడియా ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది మీడియా యాజమాని రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రచారాన్ని బంద్ చేయండి పర్సనల్ రిక్వెస్ట్ ఇది ధర్మాన్ని మీరు కూడా అవమాన పరిశ్రమ ధర్మాన్ని రక్షించండి ఇలా సోనూ సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం ఆలోచన పడితే ఇలా పోలీసు వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారు సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్తీగానికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు పక్క నష్టమేది ఈ పంత మరదంతరాలు వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు గాని కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దంద చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనా పోలీసులు ఎందుకు వడ్చుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపి దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోర్టు పదా నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందితులు సమర్థిస్తున్నారు మీద ఇవాళ మీ బతుక ఎందుకే ప్రభుత్వం కలిసి బొట్టు పెట్టి పూజ చేసుకున్నాడు కేసీఆర్ చేసిండు రేవంత్ గద చేస్తున్నాడు కేసీఆర్ గిదే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు అమలు చేయబడి చేయలే గోలం వదిస్తా కూడా భజరంగ కార్యకర్తలు దాడి చేస్తాడు కేసీఆర్ వలుసుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ లో పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ సర్కార్ గదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోబాధి దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడతాయని విషయాన్ని గుర్తుంచుకోండి అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు ఓలు ఓలు తిట్టుకుంటున్నారు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిలే పాపం వెళ్తారు పాపం వెళ్తుంది రాజకీయాలు చేసుకొని మీరు బయట వేసుకుని రాజకీయాలు తిట్టుకోరు అదే విషయం కానీ దైవానికి సంబంధించి ఒక గో రక్షకుడు పాపం ప్రాణాలు తెగించి కొట్టాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు కోటి రూపాయలు నష్టం చేసిండు అయితే రివాల్ త్వరగా ఆల్స్తారు మేము పట్టుకుంటాం అంటున్నారు మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల పాటు మా వాళ్ళు పట్టుకోవడానికి రెడీ అయ్యారు ఇరవై నాలుగు గంటల పాటు మీరు పట్టుకోకుంటే పోలీసు వాళ్ళు మేము పట్టుకున్నాం ఇరవై నాలుగు గంటల్లో పడాలనుకుంటున్నారు మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు మా వాళ్ళు రెడీ అయ్యారు ఎట్లా పట్టుకోవాలన్నా ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము రెడీ అయ్యి మా వాళ్ళు రెడీ అయ్యారు మేము చేతులు ముట్టుకొని కూర్చోలే ఈ ప్రభుత్వం ఏమైనా నమ్మకం లేదు మాకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు చూసుకుంటారు మీరు ఇంతమంది కార్యకర్తలు దాడులు చేస్తారు మా సహనానికి అర్థం ఉంటది సహనాన్ని పిరికితరంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటే రేపు చూపెట్టే మేము పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టే వాళ్ళం హోమ్స్టర్ గా మారుతానండి నేను హోమిస్టర్ అయినా ఇంత బాధ చెప్తున్నా అంటే ఇలా ఎంత ధర్మాన్ని ఏలరేసే విధంగా ఒక ధర్మ అవనపరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీట్ ని పెట్టి పోలీసులు చెప్తున్నారంటే రివాల్వర్ కచ్చింది పోలీసు వచ్చింది ఇంకెంతమంది రివాల్వర్ ఉన్నాయి రివాల్వర్ గోరక్షయాలి మీరు పోలీసు సెక్యూరిటీ కానీ గోవులను వదిలిచని గోవుల పేరుతో దందా చేస్తుంది రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది పోలీసులు ఏ విధంగా పెంచిపోతున్నారో దాని గురించి ఆలోచించాడు అలా తెలంగాణ రాష్టంలో శాంతి పద్ధతులు క్షీణించడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి వినతి పత్రం అవుతుంటే మా రాష్ట అధ్యక్షుడు రామచంద్ర గౌడ్తో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసేలా లోపడిస్తున్నారు ఏం లేదన్నా పొయిల పై నమ్మికలో పొయ్యి అయిపోయింది ఇందుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అప్పుడు గిదా చేసిండు రేవంత్ రెడ్డి అరసగా గద చేస్తున్నాడు ఈ ప్రజలేమో మేము చెప్తే ఈ ప్రజలు ఆలోచించాలి ఇలా సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు అనుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవద నిషేధంగా గోవద యథేచ్ఛగా జరుగుతున్నది ఇష్టపడి చెప్పండి ఇలా మా కార్యకర్త ఇలా చావు బతుకుల మీద కొట్లాడుతున్నాడైనా బతుకుతడా తెలియదు ఆయనే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం పేద కుటుంబం గుడిసెలుంటాడాయనే తిండికి లేదా నాకు అలా భార్య పిల్లలకు అలా అమ్మాయి బట్టలు లేవు వేసుకోవాలని బట్టలు లేవు కాళ్ళకు చెప్పులు లేవు చిన్న బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు అడిగిందట ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా భద్రంగా కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబంలో వ్యక్తి గోరక్ష కోసం తాపత్రయ ఆవేదనతో గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బాధనం చేసి హిందువుల మనోబాధి దెబ్బతీసే విధంగా పోలీసు వ్యవస్థ వహిస్తే చాలా గౌరవం నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ఇలా ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారో ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా చేస్తాం మేము మీరు తమాషాలకుంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము జుబ్లీస్ ఎన్నికలున్నాయని చెప్పి హిందువులందరూ రోడ్డు బ్యాంక్ గా మారుతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కాని పోలీసు వాళ్ళు క్షమాపణ డీజీపీ వాళ్ళు క్షమాపణ చేపడి ఇలా రివాల్వర్ పెట్టుకుని గోరక్షణ క్షమాపణ చెప్పండి ఇవాళ కొంచెమన్నా సిగ్గుండాలే అఖలు ఉండాలి కొంచెం అన్న మాట్లాడడానికి పోలీసులని వచ్చి తీసుకొచ్చి ప్రెస్ మీటింగ్ పెట్టించే బాధ్యత చేస్తారా మీరు పేదోని పేద కార్యకర్త ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ పిల్లలు పట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పులో పాపం వాళ్ళకు తిండికి లేదు ఏస్తున్నారు వాళ్ళు వచ్చి దోసుకొని వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాబట్టి మళ్లీ నేను ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్లతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీసు అధికారం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉండేది